కుంభరాశి వారి ఇంట్లో ఈ దేవత కొలువుంది. మార్చి నెల పూర్తి అయ్యేలోపు ఒక పెద్ద సమస్యకి పరిష్కారం లభిస్తుంది. కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? మార్చి నెల పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది? అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశి వారి సమయంలో లక్ష్యాలకు కట్టుబడి పనిచేస్తారు. ధర్మ సందేహాలతో కాలాన్ని వృధా చేయవద్దండి. కుటుంబ సభ్యులతో ఆచితూచి వ్యవహరించాలి. సాక్షాత్తు ఆ దుర్గమ్మ మీ ఇంట్లో కొలువు ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఆ దుర్గమ్మ అనుగ్రహంతో మీకు ఈ సమయంలో అన్నీ కూడా విజయాలే కనిపిస్తూ ఉన్నాయి. మనోవిచారం కలగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో ఆటంకాలు కలుగుతాయి కనుక జాగ్రత్త. శివారాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభకరమైన ఫలితాలు అందిస్తుంది. మీ మీ రంగాలలో కొంచెం ఆచితూచి ముందడుగు వేయాలి. గత అనుభవంతో పనిచేస్తే మీకు మేలు జరుగుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు వస్తాయి. తొందరపాటులో ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దండి. శ్రమ పెరుగుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. శత్రువులతో ఆచితూచి వ్యవహరించాలి. మంచి చేయబోతే చెడు ఎదురవుతుంది. అనవసర విషయాల్లో తల దూర్చకండి. మొహమాటాన్ని దరిచేరనియ్యకండి. మిత్రుల సూచనలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. ఆత్మబలంతో పనిచేయండి. ఒత్తిడి కూడా తగ్గుతుంది. ప్రయాణాలలో జాగ్రత్త వహించండి. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు లేదు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి వీరి జీవితం అంతా కూడా ఈ సమయంలో చాలా అద్భుతంగా అయితే మారబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదు. మీరు కోరుకున్న జీవితమే మీకు లభిస్తుంది. మీకు ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలకన్నింటికీ కూడా తగిన పరిష్కారం కూడా లభిస్తుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు కూడా ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు అని చెప్పడంలో సందేహం లేదు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం ప్రేమ మరియు సంబంధాలకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా చాలా ప్రోత్సాహకరంగా మరియు సానుకూలంగా ఉంటాయని హామీ ఇవ్వవచ్చు. వివాహిత జంటలు వారి యొక్క ప్రేమ తేదీకి వెళతారు. ఇది వ్యాపారాల్లో ఉన్న వారికి, వారి యొక్క వ్యాపారాన్ని విస్తరించాలి అని అనుకునే వారికి కూడా ఒక గొప్ప అవకాశం. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు కీర్తిని పొందుతారు. మీరు ప్రజలలో ప్రసిద్ధి పొందుతారు. 2025 ప్రారంభంలో శని మీ మొదటి ఇంట్లో సంచరిస్తాడు. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. అదనంగా మీరు లాభాలు పొందడంలో సహాయపడే కొత్త ఆలోచనలను పొందుతారు. మీ అనుభవం కారణంగా మీరు అన్ని ప్రాజెక్టులను కూడా బాగా విజయవంతంగా పూర్తి చేస్తారు మరియు మీకు సహోద్యోగులతో ప్రశంసింపబడతారు. ఏదైనా సరే పని కోసం విదేశాలకు వెళ్ళాలని ఆలోచన చేస్తూ ఉన్న వారి యొక్క కోరిక ఈ కాలంలో నెరవేరుతుంది. బహుళజాతి కంపెనీలలో పనిచేసే వ్యక్తులకు ఈ సమయం చాలా మంచిది. మీరు మీ యొక్క కెరియర్లో కూడా ఎదుగుతారు. మీ జీతం పెరుగుతుంది లేదా మీకు బోనస్ కూడా లభిస్తుంది. మీరు చాలా డబ్బు కూడా సంపాదించడానికి అనేక మార్గాలు కూడా ఉంటాయి. మార్చి 2025న శని కుంభరాశి యొక్క రెండవ ఇంటి గుండా సంచరిస్తాడు. మీకు మరొకసారి చాలా డబ్బు సంపాదించడానికి అవకాశం అనేది ఉంటుంది. మీరు మీ యొక్క కుటుంబం యొక్క అన్ని అవసరాలు కూడా తీరుస్తారు. మీరు మీ యొక్క కుటుంబం కోసం చాలా డబ్బు ఖర్చు చేస్తారు. మే నెల 2025 నుండి రాహువు కుంభరాశి మొదటి ఇంటి నుండి మరియు కేతువు ఏడవ ఇంటి నుండి సంచారము చేస్తారు. దీని కారణంగా మీ సంబంధాలలో ఘర్షణ అనేది ఉంటుంది. మీ యొక్క వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు కూడా ఉండవచ్చు. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామితో తగాదాలు లేదా చర్చలు కూడా ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మీరు కోపంగా ఉండడం మరియు అసభ్యకరమైన పదజాలం ఉపయోగించడం మరియు మానుకోవాల్సి ఉంటుంది. అక్టోబర్ నెల 2025 నుండి డిసెంబర్ నెల 5వ తేదీ 2025 వరకు కూడా మీరు డబ్బు విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో ఎటువంటి ముఖ్యమైన పెట్టుబడి కూడా పెట్టరాదు. మీ యొక్క వ్యాపార భాగస్వామితో విభేదాలు కూడా ఉంటాయి. మీరు జాగ్రత్తగా ఉండాలి మరియు సరైన పరిష్కారాన్ని కనుగొని విషయాలను కొంచెం జాగ్రత్తగా నడపాలి. ఈ సంవత్సరం కుంభరాశి వారికి మంచి మరియు ఆహ్లాదకరమైన ఫలితాలను తెస్తుంది. మీరు శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేసి సాయంత్రం రావి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కూడా బాగా కలిగి ఉంటారు. మీరు చూసారు కదండి, ఈ కుంభరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు కుంభరాశికి చెందినటువంటి వారి జీవితం ఏ విధంగా మారబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కలిగి ఉంటారు. సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడతారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష ఉంటుంది. కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాత వీరు కార్యసాధన చేస్తారు. వీరికి అతీంద్రియ విద్యపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగానే చేస్తారు. ఎటువంటి ఆశ కూడా లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎవరికీ కూడా తెలియనివ్వరు, బయట పెట్టరు కూడా. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎదుటి వ్యక్తికి తెలియకుండా వీరు జాగ్రత్తలు తీసుకుంటారు. తాము ఎప్పుడూ కూడా గుమ్మనంగా ఉండే స్వభావాన్ని కలిగి ఉంటారు.
ఈ రాశి వారు కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఇట్టే ఆకట్టుకునే ఆకృతి కూడా వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని కూడా అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా వీరు చేతల్లో చూపిస్తూ ఉంటారు. కుంభరాశి వారికి ప్రేమతత్వం అనే చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వ్యక్తికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. ప్రపంచము ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఏ విధమైన ఆపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయం వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధలు పడతారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన ఉంటారు. ఇదే వీరి యొక్క పెద్ద బలహీనత. ఎక్కడికి వెళ్ళినా సరే వీరు తమ పందాన్ని మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు. తమ పనిన ఆధిపత్య ధోరణి వీరు అసలు సహించలేరు. తమ వలన ఇతరులు అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే వీరు రాజీనామా చేయడానికైనా సరే అసలు వెనుకాడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారని కూడా చెప్పాలి. ఈ కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు అధికంగా ఉంటాయని చెప్పాలి. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తించుకుంటారు. కొత్త వారు ఎంతమంది పరిచయం అయినా తమ బంధువులను, స్నేహితులను వీరు అసలు మరువరు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కుంభరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.